Hyderabad అంబర్పేటలో కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీలో అపశృతి చోటు చేసుకుంది. ర్యాలీ తీస్తుండగా కాంగ్రెస్ సీనియర్ నేత V Hanumantha Rao కింద పడిపోయారు. వెంటనే అలర్ట్ అయిన కాంగ్రెస్ నేతలు హనుమంతరావు పైకి లేపారు తన్ని. అయితే ర్యాలీకి కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. కార్యకర్తల కాళ్లు తట్టుకుని వీహెచ్ కింద పడిపోయారు. మనం విజువల్స్ లో చూడొచ్చు. నిరసన కార్యక్రమం చేపడుతున్న సందర్భంలో వీహెచ్ కింద పడిపోయారు. అపశృతి చోటు చేసుకుంది. వెంటనే చుట్టూ ఉన్న కార్యకర్తలు కూడా అతన్ని లేపారు. ర్యాలీకి భారీగా కార్యకర్తలు తరలి రావడంతో అక్కడ జన సందోహంలాగా కనిపించింది. అయితే నడుస్తున్న క్రమంలో వీహెచ్ అకస్మాత్తుగా కింద పడిపోయారు. కాలు తగలడంతో కింద పడిపోయారు. వెంటనే అప్రమత్తమైన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా వీహెచ్ ని పైకి లేపారు. అంబర్పేటలో ఈ ఘటన చోటు చేసుకుంది. ర్యాలీ చేపడుతున్న క్రమంలో కాంగ్రెస్ సీనియర్ నేత వీహెచ్ కింద పడిపోయారు. చుట్టూ ఉన్న కార్యకర్తలు కూడా వెంటనే పైకి లేపారు. అపశృతి చోటు చేసుకుంది. భారీగా అక్కడి కార్యకర్తలు చేరుకోవడంతో అపశృతి చోటు చేసుకుంది. నిరసన కార్యక్రమం చేపడుతున్న సందర్భంలో నడుస్తున్న క్రమంలో వీహెచ్ అకస్మాత్తుగా కింద పడిపోయారు. వెంటనే అలర్ట్ అయిన కార్యకర్తలు పైకి లేపారు.